Chiranjeevi ఈ పేరు వింటే telugu సినిమా ఇండస్ట్రీలో ఎంతో మందికి ఇన్స్పిరేషన్. తన జనరేషన్లో ఎలాంటి సపోర్టు లేకుండా సినిమా ఇండస్ట్రీకి వచ్చి మంచి నటుడిగా పేరు తెచ్చుకొని కోట్లాది మంది అభిమానులను సొంతం చేసుకున్న గొప్ప నటుడు మెగాస్టార్. స్వయం కృషితో ఒక్కో మెట్టు ఎదుగుతూ తనకంటూ ప్రత్యేక పేజీని లిఖించుకున్న ధీరుడు చిరంజీవి. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో పునాదిరాళ్ళు సినిమాతో ఇండస్ట్రీలోకి వచ్చిన చిరంజీవి తన నటన, డాన్స్ స్టెప్పులతో telugu ఇండస్ట్రీని ఓ ఊపు ఊపేశారు. అయితే కెరీర్లో ఎదుగుతున్న సమయంలో ప్రముఖ హాస్యనటుడు అల్లు రామలింగయ్య కూతురు సురేఖతో పంతొమ్మిది వందల ఎనభై ఫిబ్రవరి ఇరవైన చిరంజీవి వివాహం జరిగింది. అయితే అందరూ చిరంజీవికి సురేఖను ఇవ్వాలనేది అల్లు రామలింగయ్య ఆలోచన అని అంతా అనుకుంటారు. కానీ చిరంజీవి, సురేఖల పెళ్లి చేయటం అనే ఆలోచన అల్లు రామలింగయ్య గారిది కాదట. మరి ఆ ఆలోచన ఎవరిదో, చిరు సురేఖల పెళ్లి ఎలా జరిగిందో, సురేఖ గారు మెగాస్టార్ని పెళ్లి చేసుకోకపోయి ఉంటే ఎవరిని చేసుకునేవారో ఈ వీడియోలో తెలుసుకుందాం. కెరీర్లో అప్పుడప్పుడే ఎదుగుతున్న చిరంజీవిని అల్లు రామలింగయ్య అల్లుడు చేసుకున్నారు. సురేఖ మెడలో తాళికట్టేనాటికి చిరంజీవికి స్టార్డమ్ రాలేదు. అయితే దీని వెనుక పెద్ద కథ ఉంది. మనవూరి పాండవులు సినిమా షూటింగ్ టైంలో అల్లు రామలింగయ్య చిరంజీవిని చూసి కుర్రాడు బాగున్నాడే అనుకున్నారట. ఇప్పుడే ఇలా ఉన్నాడంటే మున్ముందే పెద్ద రేంజ్కి వెళ్తాడో, సూపర్ స్టార్ అయిపోతాడో అని భావించారట రామలింగయ్య. దీంతో నెమ్మదిగా చిరంజీవిని అల్లుడిని చేసుకోవాలని గాలం వేయాలని ప్లాన్ చేశారు అల్లు రామలింగయ్య. ఇలా చిరంజీవి గారికి ఏ అలవాట్లు ఉన్నాయి, ఎలా ప్రవర్తిస్తాడు, ఏమేం చేస్తుంటాడు అనేది గమనించటం మొదలుపెట్టారట. ఇలా అన్ని విషయాలూ తెలుసుకున్న అల్లు రామలింగయ్య గారు చిరంజీవితో మరింత సన్నిహితంగా ఉంటూ చిరంజీవిని పరిశీలించారట. ఒకానొక సందర్భంలో రామలింగయ్య మందు తాగుతూ చిరంజీవిని కూడా తాగమంటే అలవాటు లేదని చెప్పారట. అంతే, తన కుమార్తె సురేఖను చిరంజీవికి ఫిదా అయిన అల్లు రామలింగయ్య గారు అల్లుడిగా చిరంజీవిగారిని ఓకే చేశారట. అయితే చిరంజీవిని అల్లుడు చేసుకోవాలనేది అల్లు రామలింగయ్య గారి ఆలోచన కాదట. అల్లు రామలింగయ్య భార్య, అల్లు అరవింద్ అమ్మగారు కనకరత్నం గారి ఆలోచనట. ఓ రోజు చెన్నైలోని కోడంబాకం బ్రిడ్జిపై చిరంజీవి కారులో వెళ్తుండగా చిరు క్లాస్మేట్ సత్యనారాయణ కనిపించాడు. చిరంజీవి కారు ఆపి ఎక్కడికి వెళుతున్నావని అడగ్గా మా పెదనాన్నగారి ఇంటికి వెళ్తున్నానని చెప్పాడు సత్యనారాయణ. సర్లే నడిచేం వెళ్తావ్, కారులో దిగబడతారా అని అతన్ని ఎక్కించుకున్నారట చిరంజీవి. ఇంతకీ వాళ్ళ పెద్దనాన్న ఎవరో కాదు, అల్లు రామలింగయ్య గారు. ఇదిలా ఉంటే చిరంజీవి తన స్నేహితుడు సత్యనారాయణ కలుసుకోటానికి అప్పుడప్పుడు అల్లు రామలింగయ్య ఇంటికి వస్తూ పోతూ ఉండేవాడు. ఇలా ఓ రోజు ఇంటికి వచ్చి డోర్ కొట్టగా కనకరత్నంగారు డోర్ తీసి సత్యనారాయణ కావాలంటే పైన ఉన్నాడని చెప్పారట. పైకి వెళ్ళి ఆయనతో మాట్లాడి వెళ్ళేటప్పుడు వస్తానండి అని కనకరత్నంగారికి చెప్పి వెళ్ళిపోయాడట చిరు. అయితే అప్పటికీ ఆయన చిరంజీవి అని కనకరత్నంగారికి తెలీదు. ఏదో సినిమాలో చూసినట్టు అనిపించింది. పైన ఉన్న సత్యనారాయణను పిలిచి ఎవరు ఈ అబ్బాయి అంటే చిరంజీవి అని కొత్త కుర్రాడు సినిమాలు చేస్తున్నాడు, బాగా చేస్తున్నాడని చెప్పాడట.
చూడ్డానికి బాగా కనిపించాడు. అల్లుడైతే బాగుంటుంది అనే ఆలోచన కనకరత్నంగారికి వచ్చిందట. వెంటనే మనోళ్ళేనా అంటే మనోళ్ళే అన్నాడట. ఇంకా ఆశలు కలిగాయి. ఈ విషయాన్ని అల్లు రామలింగయ్యకు చెప్పారట కనకరత్నంగారు. ఆ తరువాతే అల్లు రామలింగయ్య గారు చిరంజీవికి గాలం వేయటం ప్రారంభించారట. ఈ విషయాన్ని అల్లు అరవింద్ అలీ షోలో స్వయంగా చెప్పారు. ఇదిలా ఉంటే ఆ తర్వాత చిరంజీవిని పిలిచి సురేఖను వివాహం చేసుకుంటావా అని అడిగారట అల్లు రామలింగయ్య. ఆయన అలా అడగటంతో చిరంజీవి షాక్ తిన్నారట. వెంటనే నో చెప్పకుండా ఎస్ చెప్పారు చిరంజీవి. అంతా బాగానే ఉన్నా అల్లు రామలింగయ్యకు ఎక్కడో ఓ సందేహం ఉండేది. నేను చేస్తున్న పని కరెక్టేనా? ఎందుకంటే మరోవైపు సురేఖకు గొప్ప గొప్ప సంబంధాలు వస్తున్నాయి. ఓ కలెక్టర్ సురేఖను పెళ్లి చేసుకోటానికి సిద్ధంగా ఉన్నాడట కూడా. దీంతో నటుడు చిరంజీవికి తన కూతురుని ఇవ్వాలా లేక సెటిల్డ్ పొజిషన్లో ఉన్న కలెక్టరుకి ఇవ్వాలా అనే మీమాంసలో అల్లు రామలింగయ్య పడ్డారట కూడా. దీనికి తోడు అప్పుడప్పుడే హీరోగా ఎదుగుతున్న చిరూకి కూతుర్ని ఇచ్చి పెళ్లి చేయడమేంటని అల్లు రామలింగయ్య వద్ద చాలామంది అనడం, ఓ నిర్ణయానికి రాలేకపోయారు రామలింగయ్య. అప్పుడు అల్లు రామలింగయ్య తనకు అత్యంత సన్నిహితుడు, శ్రేయోభిలాషి అయిన నటుడు ప్రభాకర్ రెడ్డిని కలిసి సురేఖ పెళ్లి విషయంలో సలహా కోరారు. ఏమండీ రెడ్డిగారూ! ఇలా రెండు సంబంధాలు వచ్చాయి. చిరంజీవి సురేఖను వివాహం చేసుకుంటాను అంటున్నాడు. మరోవైపు కలెక్టర్ సంబంధం ఉంది. ఇద్దరిలో ఎవరితో సురేఖ పెళ్లి చేస్తే మంచిది అని అడిగారట. దీనికి ప్రభాకర్ రెడ్డిగారు పెళ్లి విషయంలో అమ్మాయి ఇష్టమనేది చాలా ముఖ్యం. ఆడపిల్లకు ఇష్టం లేకుండా ఎంత గొప్పింటికి పంపినా సంతోషంగా ఉండదు. అందుకే సురేఖనే అడుగు. అమ్మాయి ఇష్టప్రకారం పెళ్లి చేయమని సలహా ఇచ్చారు. దీంతో ఇంటికి వచ్చి రామలింగయ్య సురేఖగారిని అడిగారు. చిరంజీవిని పెళ్లి చేసుకుంటాను అన్నారట సురేఖ. అమ్మాయి ఒప్పుకుందే తడవుగా అల్లు రామలింగయ్య ఇద్దరికీ వివాహం నిశ్చయించారు. అయితే పెళ్లి సమయానికి తాతయ్య ప్రేమలీలలు అనే సినిమా చేస్తున్నారు చిరంజీవిగారు. నూతన్ ప్రసాద్ గారితో కొన్ని కీలక సీన్లు చేయాల్సి ఉంది. అప్పటికి నూతన్ ప్రసాద్ గారు ఫుల్ బిజీ ఆర్టిస్ట్. దీంతో ఆయన డేట్స్ కోసం పెళ్లి వాయిదా వేసుకోవాల్సి వస్తుందేమోనని చిరంజీవి అనుకున్నారట. కానీ ఆ సినిమా నిర్మాత షూటింగును వాయిదా వేసి చిరు, సురేఖల పెళ్లికి గ్యాప్ ఇవ్వటంతో కంగారు కంగారుగా వెళ్లి పెళ్లిపీటల మీద కూర్చొని పెళ్లి చేసుకున్నారట చిరంజీవి. అయితే షూటింగ్ నుంచి వచ్చిన చిరంజీవి అదే బట్టలతో కూర్చోవటంతో చొక్కా చిరిగి ఉండటం గమనించలేదట. ఇది చూసిన సురేఖగారు నవ్వుతూ వెళ్ళి బట్టలు మార్చుకోవచ్చుగా అని అడిగారట. ఏం బట్టలు, చిరిగితే తాళి కట్టలేనా అని చెప్పి అలాగే తాళి కట్టేశారట చిరంజీవి. ఇలా చిరంజీవి, సురేఖల పెళ్లి పంతొమ్మిది వందల ఎనభై ఫిబ్రవరి ఇరవైన అనేక మంది చిత్ర ప్రముఖుల సమక్షంలో జరిగింది. ఇలా సురేఖ చిరంజీవుల పెళ్లి తర్వాత చిరంజీవి స్టార్గా ఎదిగాక గీతా ఆర్ట్స్ బ్యానర్ ఎక్కడికో వెళ్ళిపోయింది. చిరంజీవి గీతా ఆర్ట్స్ బ్యానర్లో చేసిన అనేక చిత్రాలు బ్లాక్ బస్టర్ అయ్యాయి. అదేవిధంగా అల్లు రామలింగయ్య అల్లుడయ్యాక చిరంజీవికి సినీ ఇండస్ట్రీలో అవకాశాలు క్యూ కట్టాయి. ఆ అవకాశాలను తన టాలెంటుతో విజయాలుగా మలుచుకొని చిరంజీవి స్టారయ్యారు.